ఓమ్ శ్రీ మాత్రే నమః. 2023 అనగా నిరుడు సంవత్సరము కాశీ వెళ్ళాం కదా. అప్పుడు కాశీ వెళ్ళిన వీడియోస్ అన్నీ కూడా అక్కడ ఏమేమి చూసామో అవన్నీ కూడా నేను వీడియోస్ అనేవి పెట్టాను. అలా వెళ్ళినప్పుడు అన్నదానం కోసం మేము అన్నపూర్ణ అన్నక్షేత్రంలో భోజనం అనేది చేసాం అన్నమాట. భోజనం అనేది చాలా రుచిగా ఉంది. అక్కడ మనం భోజనం తిని వచ్చేసాక మనం అక్కడ ఎంతో కొంత దానం చేయొచ్చు అనమాట. అలా దానం చేసినప్పుడు మనం 1500 కనుక దానం చేసినట్లయితే ప్రతి సంవత్సరము మీరు ఏదైతే రోజు అడుగుతారో ఆ రోజున మీ పేరు మీదుగా, మీరు ఎవరి పేరు మీద అయితే పెట్టాలి భోజనం అనుకుంటున్నారో వాళ్ళ పేరు మీదుగా భోజనం అనేది పెడతారనమాట. అదేవిధంగా మేము కూడా ఒక తేదీ అనేది నిర్ణయించుకుని ఆ తేదీకి రాయించుకున్నాము 1500 అనేది. అయితే వాళ్ళు అక్కడ పెట్టడమే కాకుండా మనకి అదే తారీఖున ప్రసాదం అనేది పోస్ట్ చేస్తారనమాట కాశీ నుండి. మేము సెప్టెంబర్ 12న రాయించాము. అయితే ఇది ప్యాకెట్ వచ్చి మనకి ప్రసాదం ప్యాకెట్ 27వ తారీఖున ప్రసాదం అనేది మా ఇంటికి వచ్చింది. అలానే ముందు సంవత్సరంలో కూడా మేము సెప్టెంబర్లో రాయించాం కదా, రాయించిన ఒక 15 రోజులకి మాకు ప్రసాదం అనేది ముందు సంవత్సరంలో కూడా పంపించారు. అయితే ఈ ప్రసాదం ప్యాకెట్లో మనకి ఏమేం పంపించారో చూద్దాము. కాశీ తాళ్ళు అనేవి పంపించారనమాట. ఒకటే తాడు పెద్దది. ఇది మాకు కాశీలో తాళ్ళ కింద అమ్మడం ఎక్కడా కనిపించలేదు. కాలభైరవ స్వామి టెంపుల్లో మన చేతికి కట్టారనమాట. అక్కడ ఒకసారే చూసాము. అక్కడ కూడా నలుపు రంగు కాకుండా వేరే రంగుల్లో ఉన్నాయన్నమాట. అక్కడ చూసాం కాశీ తాళ్ళని. తర్వాత షాప్స్లో మాకు బహుశా కనిపించలేదేమో. తర్వాత ఒక రూపాయి కాయిన్ అనేది ఇచ్చారనమాట. ఇది మనం చూసే రూపాయి కాయిన్ కంటే వేరేగా ఉంది, కొంచెం చిన్నగా ఉంది. ఈ రూపాయి కాయిన్ అనేది ఇచ్చారు. దీంతో పాటుగా 3 ప్యాకెట్స్ కింద ఇచ్చారనమాట. ఆ ప్యాకెట్స్లో ఏమున్నాయో మనం చూద్దాము. పైన పేర్లు అయితే రాశారనమాట. ఈ ప్యాకెట్స్లో వచ్చి చిప్స్ అనమాట. ఇదే ప్రసాదం కింద పంపించారనమాట. మనం చిప్స్ దేవుడికి నైవేద్యంగా పెడతాం కదా, ఆ చిప్స్నే పంపించారు. తర్వాత ఇది వచ్చి కుంకుమ, అన్నపూర్ణ అమ్మ దగ్గర పూజ చేసిన కుంకుమ. అలానే ఇవి వచ్చి అక్షింతలు అనమాట. అన్నపూర్ణ అన్నక్షేత్రానికి కానీ మనం అన్నపూర్ణాదేవి గుడికి కానీ వెళ్ళినప్పుడు మనకి అక్కడ అక్షింతలు అనేది ఇస్తారనమాట ముఖ్యంగా. అలానే ఇక్కడ కూడా మనకి ప్యాకెట్లో అక్షింతలు, కుంకుమ, ప్రసాదము వచ్చాయన్నమాట. వాటితో పాటుగా ఒక చిన్న ఫోటో పంపించారు. ఈ ఫోటోలో ఏముందంటే అన్నపూర్ణమ్మ శివునికి భిక్ష వేస్తున్నట్టుగా ఉందన్నమాట. ఈ ఫోటో మనకి చాలా ఇళ్లల్లో ఉంటుంది. కాశీ వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా ఈ ఫోటో అనేది కొనుక్కుంటారనమాట. దాంతోపాటుగా ఒక ఫామ్ ఇచ్చారు. ఈ ఫామ్లో ఈ అన్నక్షేత్రంలో ఈ అన్నపూర్ణ అన్నదాన ట్రస్ట్ ద్వారా వాళ్ళు ఏమేం పనులు చేస్తున్నారు అనేది ఉంది. అలానే ఎంత కడితే ఏంటి అనేది కూడా ఉందన్నమాట. ఈ అన్నపూర్ణమ్మ ట్రస్ట్ ద్వారా వాళ్ళు అన్నదానంతో పాటుగా వేదాలు నేర్పించడము, ముసలి వాళ్ళకి ఒక వసతి కల్పించడము, ఇంకా పేదవాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటము, వాటితో పాటుగా ఇంకా చాలా చేస్తున్నారనమాట. అవన్నీ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. టైలరింగ్ నేర్పిస్తారంట, ఇంకా వింటర్ చలికాలంలో వాళ్ళకి కావలసిన వసతులు, కంప్యూటర్ నేర్పిస్తారంట. లలితా ఘాట్లో హారతి కూడా నిర్వహిస్తున్నారనమాట. ఇవన్నీ కూడా ఈ ట్రస్ట్ ద్వారానే జరుగుతున్నాయి. మనం డబ్బులు అనేది ఎంతైనా ఇవ్వచ్చు అనమాట. 100 అయినా 200 అయినా ఎంతైనా సరే ఎంతో కొంత మన వంతు సహాయం అనేది చేయొచ్చు. 1500 కట్టడం అనేది ఏంటి అంటే దాని ద్వారా మన పేరుతో ఒక రోజు ప్రతి సంవత్సరం పెడతారు. అలానే మనకి ప్రసాదం అనేది కాశీ నుండి అనేది వస్తుందన్నమాట. ఇది 1500 కట్టడం ద్వారా. మిగతా మీరు ఎంత కావాలంటే అంత కట్టుకోవచ్చు అనమాట. ఈ ఫొటోస్ వచ్చి ముందు సంవత్సరంది, ఈ సంవత్సరంది అనమాట. ఇలానే మనకి ఎన్ని సంవత్సరాల వరకు పంపిస్తారనేది తెలీదు, కానీ మనకి పంపించినంతకాలం మనకి ప్రసాదం అనేది వస్తుంది. మీరు కూడా ఎంతో కొంత సహాయం చేస్తే ఎంతోమందికి అది ఉపయోగపడుతుంది అనమాట. అది 100 అయినా 50 అయినా 200 అయినా. ఇది కాశీ అన్నపూర్ణ క్షేత్రంలో అన్నదానం ట్రస్ట్ గురించి, అక్కడి నుంచి మనకి ఏ ప్రసాదం పంపించారు అనేది వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.